శ్రీ విష్ణురూపాయ నమఃశివాయ. కార్తీక పురాణం 28వ అధ్యాయం. దూర్వాసునికి అంబరీషుడు ఆతిథ్యమిచ్చుట. తనను కాపాడమని ప్రార్థిస్తోన్న దూర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్లీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వల్ల మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయమేంటి? అకారణంగా నన్ను కాపాడటానికొచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థుల్ని చెయ్యండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్లీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుణ్ణయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యాన్ని పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలేవీ లేకుండా శ్రీహరి సన్నిధి పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండంటూ పరిపరి విధాల వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచెను. అప్పుడు దూర్వాసుడు అంబరీషుని కౌగలించుకొని, ఎవరు ప్రాణాల్ని కాపాడతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటివాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుణ్ణి. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగే పని చెయ్యరాదు. నేను నీ మనసుకి కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుంచి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కువయ్యావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాను. సర్వజ్ఞుడైన దూర్వాసుడు పరమదయాళుడు. కర్మిష్ఠి ద్వాదశి పారణ మహత్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించెను. వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పెను. ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్నవాడిని ఎన్నడూ మరువకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దూర్వాస మహర్షి సూచిస్తున్నారు. శత్రువుపై కూడా పగ ద్వేషాల్ని పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడు సూచిస్తున్నాడు. జరిగిన జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలో మంచిని మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియజేస్తోంది. 28వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.